విజయనగరంలో రైల్వే స్టేషన్ సిగ్నల్ వద్ద గూడ్స్ రైలు పట్టాలు తప్పింది. 3 బోగీలు ట్రాక్ పక్కకి ఒరిగిపోయాయి. దీంతో ఈ మార్గంలో రాకపోకలకి తీవ్ర అంతరాయం కలిగింది. రైల్వే సిబ్బంది సహాయక చర్యలు కొనసాగిస్తూ ఉన్నారు. ప్రస్తుతం విజయనగరం రైల్వే స్టేషన్ సమీపంలో సంతకాల బ్రిడ్జ్ వద్ద పట్టాలు తప్పింది గూడ్స్ రైలు. గూడ్స్ నుంచి 3 వ్యాగన్స్ విడిపోయాయి. మీరు విజువల్స్ లో కూడా చూస్తూ ఉన్నారు. దీంతో రైళ్ల రాకపోకలకి తీవ్ర అంతరాయం ఏర్పడడంతో రంగంలోకి దిగిన రైల్వే అధికారులు వెంటనే పునరుద్ధరణ చర్యలు చేపట్టారు. సాంకేతిక సమస్య కారణంగానే గూడ్స్ రైలు పట్టాలు తప్పినట్లుగా నిర్ధారణకు వచ్చారు. పునరుద్ధరణ పనులు చేపట్టిన రైల్వే అధికారులు ట్రాక్ క్లియర్ చేసి రైళ్ల రాకపోకలను పునరుద్ధరించారు. అయితే విజయనగరం రూట్లో రైళ్ల రాకపోకలు యథావిధిగా కొనసాగుతున్నాయని రైల్వే అధికారులు చెప్తున్నారు. ఆ సమయంలో ట్రాక్ పై ఎలాంటి రైళ్లు రాకపోవడంతో భారీ ప్రమాదం తప్పినట్లుగా అయింది. పట్టాలు తప్పిన రైలు బోగీలను తొలగించి ట్రాక్ను మరమ్మతు చేసే పనులు ఇప్పటికే ప్రారంభమయ్యాయని రైల్వే అధికారులు తెలిపారు. ఈ పనులను వీలైనంత త్వరగా పూర్తి చేసి రైలు సేవలను తిరిగి పునరుద్ధరిస్తామని వారు స్పష్టం చేశారు. ప్రయాణికులు తమ ప్రయాణ వివరాలను తెలుసుకోవడానికి రైల్వే హెల్ప్ లైన్లను సంప్రదించాలని అధికారులు సూచించారు. ఒడిశా ఆంధ్రప్రదేశ్ల మధ్య కీలకమైన కారిడార్ అయిన కొత్త వలస కేరంజల్ కేకే రైల్వే లైన్లలో ఈ ప్రమాదం జరిగినట్లుగా తెలుస్తోంది. అయితే ఈస్ట్ కోస్ట్ రైల్వేలోని వాల్తేరు డివిజన్లోని కొత్త వలస కిరండూల్ లైన్లోని చీమిడిపల్లి స్టేషన్ సమీపంలో ఒక గూడ్స్ రైలు పట్టాలు తప్పిందని అధికారులు చెప్తారు. అయితే కోరాపుట్ నుంచి విశాఖపట్నం ఐరన్ లోడ్తో వెళ్తుంది ఈ గూడ్స్ రైలు. ఈ రైలే ప్రమాదానికి గురైందని చెప్పారు. ఈ ప్రమాదం తర్వాత 25 కంటే ఎక్కువ వ్యాగన్లు ట్రాక్ పై నుంచి పక్క కొరిగాయని చెప్పారు. కేకే లైన్ లో టన్నెల్ నెంబర్ 15 సమీపంలో ఈ ప్రమాదం జరిగిందని సమాచారం అందిన వెంటనే రైల్వే అధికారులు తక్షణ సహాయ పునరుద్ధరణ చర్యలు ప్రారంభించారని అధికారులు చెప్పుకొచ్చారు. ఈ ప్రమాదం మధ్యాహ్నం 1:05 ప్రాంతంలో జరిగిందని, ఎటువంటి ప్రాణ నష్టం సంభవించలేదని వారు చెప్పారు. ట్రాక్ పునరుద్ధరణ కార్యకలాపాలను చేపట్టడానికి ఒక రిలీఫ్ ట్రైన్ ను సంఘటనా స్థలానికి పంపినట్లుగా తెలిపారు.
మరోవైపు ఈ నెల 29, 30 తేదీల్లో పలు ప్యాసింజర్ రైళ్లను రద్దు చేసినట్లుగా రైల్వే అధికారులు తెలిపారు. 29న విజయనగరం, విశాఖపట్నం, విశాఖపట్నం నుంచి పలాస, పలాస నుంచి మళ్లీ విశాఖపట్నం, విశాఖపట్నం నుంచి కోరాపుట్, బ్రహ్మపుర నుంచి విశాఖపట్నం, అలాగే విశాఖపట్నం నుంచి దుర్గా ఎక్స్ప్రెస్ 30న కోరాపుట్, అలాగే విశాఖపట్నం రైళ్లను కూడా ఇవేవైతే ఉన్నాయో ఇప్పుడు చెప్పుకున్న రైళ్లన్నీ కూడా ప్రస్తుతం ఈ ప్రమాదం వలన రద్దు చేశారు. గూడ్స్ రైలు అదుపు తప్పడం వలన, పట్టాలు తప్పి అదుపు తప్పడం వలన ఈ రైళ్లన్నింటినీ కూడా క్యాన్సిల్ చేసినట్లుగా అధికారులు చెప్పారు. అలాగే వెంటనే పునరుద్ధరణ చర్యలు చేపట్టి అక్కడంతా క్లియర్ చేసి రైళ్ల రాకపోకలు యథావిధిగా కొనసాగేలా వాళ్ళంతా కూడా క్లియర్ చేస్తున్నట్టుగా చెప్తూ ఉన్నారు అధికారులు. ప్రస్తుతం విజువల్స్ కూడా మనం చూస్తూ ఉన్నాం.